ముందుగా శామగడ్డల్ని కుక్కర్లో వేసుకుని ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఆ కుక్కర్లో ఉండే వేడి పోయేంత వరకు ఉంచి తర్వాత దించుకొని ఇలా పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసుకున్న శామదుంపల్ని మొత్తం ఇలా సన్న సన్నగా ముక్కలుగా కోసుకోవాలి. ఇలా కోసుకున్న శామగడ్డ ముక్కలలో కార్న్ఫ్లోర్ వేయాలి, రెండు టేబుల్ స్పూన్లు. తర్వాత తగినంత ఉప్పు, పసుపు, ధనియాల పొడి, తగినంత కారము వేసి వీటిని బాగా కలపాలి. ఎందుకంటే ఇది శామగడ్డ జిగటగా ఉంటుంది కాబట్టి కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఆ జిగట అనేది తగలకుండా ఉంటుంది. ఈ గడ్డలకు ఉండే తేమ వల్ల కార్న్ఫ్లోర్ దానికి కలిసిపోతుంది. ఎక్స్ట్రా వాటర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇలా పిండి అంతా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల జిగట అనేది లేకుండా ఉంటుంది. కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు, లేకపోతే బియ్యం పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా వేడయ్యాక అందులో శామగడ్డ ముక్కల్ని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని శామగడ్డ ముక్కల్ని వేసుకోవాలి. అవి మరీ ఎక్కువగా కాకుండా అలాగే తక్కువగా కాకుండా కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగాక తర్వాత తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో నూనె మొత్తం వంపేసుకొని అందులోనే ఆవ పోపు దినుసులు వేసుకొని అవి కాస్త వేగిన తర్వాత వెల్లుల్లి కూడా వేసుకొని కొంచెం వేగనివ్వాలి. వెల్లుల్లి వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి బాగా వేగనివ్వాలి. కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఇంకొంచెం సేపు వేగనివ్వాలి. ఇప్పుడు ఆ పోపు బాగా వేగిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న శామదుంపలను వేసి కలపాలి. అందులోనే మీకు ఎక్స్ట్రా కారం అవసరం అంటే కనుక వేసుకోవాలి. ఇక్కడ నేను కారం వేసుకుంటున్నాను, ముందుగా నేను వేసింది నాకు సరిపోలేదు, అందుకని ఎక్స్ట్రాగా కొబ్బరి వేసి చేసిన కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. అంతే, సింపుల్ అండ్ టేస్టీ శామ దుంప ఫ్రై రెడీ. ఈరోజు మా ఇంట్లో రెసిపీస్ వచ్చేసి వంకాయ బజ్జీ, దీన్ని మా కడపలో నలిసిన కారము అంటారు. ఇది వచ్చేసి శామగడ్డల తాలింపు, అది వచ్చేసి రసం, ఇది వచ్చేసి అన్నం. టోటల్గా ఈ ఫోర్ ఐటమ్స్. ఇది వచ్చేసి పెరుగు. టోటల్గా ఈ ఫైవ్ ఐటమ్స్ ఈరోజు మా ఇంట్లో డిన్నర్. రండి భోజనం చేసేద్దాం మరి.